నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్స్. రాజమండ్రిని విశ్వనగరంగా తీర్చిదిద్దుతా ఎంపీ భరత్ రామ్. ప్రభువు పరిపూర్ణమైన కృపతో రానున్న రోజుల్లో రాజమండ్రి నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దాలని ఉందని YSR Congress party parliamentary chief Rajahmundry MP Margani Bharat Ram తన మనసులోని ఆకాంక్షను వ్యక్తం చేశారు. సోమవారం క్రిస్మస్ పర్వదిన సందర్భంగా నగరంలోని పలు క్రైస్తవ మందిరాలను ఆయన సందర్శించి క్రైస్తవ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీ భరత్ను పుష్పమాలలు, పుష్పగుచ్చాలు, శాలువాలతో ఆయా చర్చి నిర్వాహకులు, పెద్దలు, పాస్టర్స్ ఘనంగా సత్కరించి ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ గత సంవత్సరం క్రైస్తవ సంఘాలు తన దృష్టికి బరియల్ గ్రౌండ్ సమస్యను తీసుకొచ్చారని, ప్రభువు కృప వల్ల ఆ సమస్య పరిష్కరించినట్టు తెలిపారు. 2 శతాబ్దాలుగా ఉన్న సమస్యను పరిష్కరించాలంటే అది దేవుని సహకారం వల్లనే సాధ్యమైందన్నారు. అలాగే రాజమండ్రి నగరం అభివృద్ధిలో శరవేగంతో పరుగులు పెడుతుందని, మరింత అభివృద్ధి చేసేందుకు మీ అందరి ఆశీస్సులు, మద్దతు కావాలని ఎంపీ కోరారు. ఎంపీ భరత్ వెంట రాజమండ్రి నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి, నక్కా శ్రీ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
పాస్టర్ గారు మీరు చెవిలో చెప్తారండి, మైక్లో చెప్పండి అన్నారు. డిసెంబర్ 1 ప్రారంభించి క్రిస్మస్ కంతా ఎక్కడి నుంచి ఆ చివరి వరకు 7 మీటర్లు. నాకు తెలిసి నాకు పెద్ద రాజకీయాలు అంటే తెలియ వస్తుంది. పైగా అక్కడ మాట ఇచ్చి సరిగ్గా నెల తిరగక మునిపే ఒక అద్భుతమైన కార్యాన్ని చేసి చూపెట్టిన ఇలాంటి ఎంపీ గారిని రాజమండ్రి పరిసర ప్రాంతాలకు దేవుడు ఎంపీగా అనుగ్రహించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు వారు అధిష్ఠించాలని, అందరికీ ప్రయోజనకరమైన ఘనత నిమిత్తమైన పాత్రగా వారు దేవుడు ఆశీర్వదించును గాక. శుభములు తెలియపరుస్తారు వారు మాట్లాడుతారు.
Happy Christmas, Merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అందరికీ ఆకలి అవుతున్నట్టుంది అందరికీ. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ లో నేను అందరికీ కూడా ప్రామిస్ చేశాను, ఇదే వేదికగా బరియల్ గ్రౌండ్ వచ్చే సంవత్సరం నాటికి తీసుకొస్తాము క్రైస్తవులందరికీ అని. మరి దేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ రోజున, ఈ క్రిస్మస్ రోజున ఎంతో ఘనంగా అనౌన్స్ చేసుకుంటున్నాము. క్రైస్తవులకి, క్రైస్తవ లోకానికి బొమ్మూరు దగ్గర ఒక బరియల్ గ్రౌండ్ సుమారుగా 5.5 ఎకరాల స్థలము తీసుకురావడం.
ఈ సంవత్సరము ఎట్లాగా ఎలక్షన్స్ వెళ్తా ఉన్నాం, నిజంగా నాకే కంగారు వచ్చింది, ఏంటి ఇవ్వగలుగుతామా లేదా అని. ఇదంతా సాధ్యమైంది అని అంటే అది కేవలం దేవుని యొక్క కృపతోనే అది సాధ్యమైంది. ఇది ఒక్కటే కాకుండా రాజమహేంద్రవరం నగరాన్ని ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము. రాజమండ్రి, నా రాజమండ్రి అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండాలి, మిగతా నగరాలతో పోలిస్తే ఖచ్చితంగా రాజమండ్రి నెంబర్ 1 స్పాట్లో ఉండాలి అని ఆకాంక్ష. ఇవాళ కంబాల చెరువు కానీ, హ్యాపీ స్ట్రీట్ కానీ, ఈత్ స్ట్రీట్ కానీ, పుష్కర్ ప్లాజా కానీ, ఇప్పుడు రానున్న రోజుల్లో ఫ్యాషన్ స్ట్రీట్ కూడా తీసుకొస్తున్నాం. ఇది కాకుండా ఆనం కళాకేంద్రం దగ్గర ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్, అంటే సినిమా హాల్కి వెళ్ళలేని వాళ్ళు డైరెక్ట్గా ఎవ్రీ డే సాయంత్రం 6:30కి ఆనం కళాకేంద్రం గ్రౌండ్స్లో ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్ కూడా ఎవ్రీ డే మూవీ ఆన్ చేస్తాం. ఇట్లాగా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అదే దేవుని యొక్క ఆశీర్వాదంతో రానున్న రోజుల్లో ఇదే లాలా చెరువు జంక్షన్ దగ్గర ఖచ్చితంగా ఒక ఫ్లైఓవర్ తీసుకొచ్చి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, పాస్టర్ గారు జాన్ వెస్లీ గారు అని అంటే ఒక ఫ్రెండ్, ఒక ఫాదర్ ఫిగర్, ఒక బ్రదర్ ఫిగర్, అట్లా ఎన్ని చెప్పినా కానీ నిజంగా క్రిస్టియన్ కమ్యూనిటీలో one of the finest persons నాకు తెలిసిన వాళ్ళల్లో. సో మన ఫ్రెండ్షిప్ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ దేవుని యొక్క కృపత ఎప్పుడు జీవితాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడము, మరి పాస్టర్ గారి యొక్క ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి రానున్న రోజుల్లో మీ అందరి యొక్క పూర్తి బ్లెస్సింగ్స్ ఉండాలి. మళ్ళీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా, ప్రజల యొక్క జీవితాల్లో ఆనందం నింపే విధంగా ముందుకు తీసుకొస్తారు. మీ అందరి యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయనా. ఈ క్రిస్మస్ పర్వదినాన ఇప్పటి వరకు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచినందుకు మీకు స్తోత్రం నా తండ్రి. మరి ముఖ్యంగా మీ బిడ్డ మాకు అత్యంత ప్రియుడు భరత్ గారిని, ఎంపీ గారిని సన్నిధికి తీసుకొచ్చారు నా తండ్రి. దేవుని బిడ్డలకి వారి మనస్ఫూర్తిగా నా తండ్రి క్రిస్మస్ శుభములు తెలియపరుచున్నారు. అలాగే క్రైస్తవ సమాజానికి, సంఘానికి ఎంతో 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 వారు ప్రయాసపడ్డారు, ఎన్నో కార్యాలు చేశారు నా తండ్రి. యెషయా గ్రంథంలో రాయబడిన మాట, ఘనులు ఘనకార్యాలు కనిపిస్తారు, ఆ ఘనకార్యములను బట్టి సదాకాలం ప్రజల హృదయాల్లో నిలిచి ఉంటారని వాక్యం సెలవిస్తుంది. ఎంపీ గారు ఓ 10 కాలాల పాటు ప్రజల హృదయాల్లో నిలిచి ఉండేటట్లుగా, మరింతగా ప్రజలకు ప్రయోజనకరమైన పాత్రగా ఉండేటట్లుగా వారి స్థితిని మీరు హెచ్చించి, ఘనపరిచి, ఆశీర్వదించి రాజమండ్రి ప్రాంతాన్ని అద్భుతంగా సుందరీకరణం చేసిన వారిని ఆశీర్వదించుకుని వారి మంచి మనస్సును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వారి కుటుంబాన్ని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారమయ్యే NCN న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.